మడుపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కు లేదని మాజీ సర్పంచ్ వేలుపుల బుజ్జి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మడుపల్లిలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన బుజ్జన్న మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకుల తీరును తీవ్రంగా తప్పుపట్టారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన రేణుకా చౌదరి విషయంలోనే ఇక్కడి కాంగ్రెస్ నేతలు ఓటు వేయకుండా మోసం చేశారని చెప్పారు.
ఓడించారు. బండారు అంజనరాజు గారు కాంగ్రెస్ తరఫున చేశారు. ఎప్పుడైనా కాంగ్రెస్ గుర్తుకు ఓటేశారు మీరు? ఓడించారు. రేణుకా చౌదరి గారు కూడా నిలబడితే ఓడించాలని చూశారు, ఆమె గెలిచింది. మాజీ వెంకరెడ్డి గారు నిలబడితే కూడా ఓడించారు. ఇప్పుడు అడిగే నాయకుడే వీళ్ళందరినీ ఓడించింది. మీకు ఎలా వేస్తారు ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు? ఒక్కరు కూడా వేయద్దు కాంగ్రెస్ కార్యకర్తలు. వాళ్ళంతా చేసింది, దొరలంతా చేసింది ఏంటంటే కాంగ్రెస్ ఓడించడమే. ఇవాళ కాంగ్రెస్ మీ 30 సంవత్సరాల కుటుంబాలు మాకు వేయమంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కోరుతున్నాం. మీ నాయకుడే కాంగ్రెస్ వేయలేదు ఎప్పుడు, మా ఎస్సీ బీసీలకి ఎప్పుడు వేయలేదు, ఓసీలో కూడా ఎప్పుడు వేయలేదు రేణుకా చౌదరి గారు లాంటి వాళ్ళకి. మీకు ఎలా వేస్తారయ్యా కాంగ్రెస్ పార్టీకి? ఏ విధంగా అనుకుంటున్నారు? ఇంటింటి పోయి అడుక్కుంటున్నారు. ఇల్లు ఉన్నోడు కూడా ఇల్లు ఇస్తారంట, మరి లేనోడికి ఎప్పుడు ఇవ్వాలి? దయచేసి గుర్తించండి, తప్పనిసరిగా 3 వార్డులు గెలుస్తున్నాం. సైలెంట్ ఓటింగ్ బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళు ఎంత భయపెట్టినా భయపడేది లేదు. నాకు 48 ఇంకొక 20 కేసులు పెట్టుకోండి, ఏమి కాదు, మేము గెలిచి తీరుతామంటే. ఓకే.